Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గత గత నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అమ్మవారికి శ్రావణ మాసం సందర్భంగా కోటి కుంకుమార్చన, విశేష పూజా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. మరి మొదటి మంగళవారం, రెండో మంగళవారం, మూడో మంగళవారం, ఈరోజు నాలుగో మంగళవారం, అలాగే అమ్మవారికి నాలుగు శ్రావణ శుక్రవారాలు విశేషంగా పూర్తి చేసుకొని ఇంకా మనకి రేపు ఇరవై రెండో తారీఖు ఐదవ శుక్రవారం ఉంది. అమ్మవారికి అభిషేకం, యథావిధిగా పూజా కార్యక్రమాలు. ముఖ్యంగా శ్రావణ బహుళ అమావాస్య శనివారం నాడు లక్ష గాజుల పూజ విశేషంగా అమ్మవారికి జరుగుతుంది. మరి గాజులన్నీ తీసుకొని రావటం జరిగింది. మరి భక్తుల చేతుల మీదుగా, సేవకుల చేతుల మీదుగా ఈ రోజున ఆలయంకి గాజులు వచ్చాయి. మరి ఈ విధంగా గాజులు అమ్మవారికి గాజులు అందుకుంటున్నారు. మరి సేవకుల చేతుల మీదుగా గాజులు దేవాలయంలోకి వస్తున్నాయి. మరి మనం జరి మన దేవాలయంలో చేసే ప్రతి కార్యక్రమానికి మా అష్టలక్ష్మి సేవా సభ్యులందరూ ఎంతగానో సహకరిస్తున్నారు. వారికి, వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు. మొత్తం మనకి లక్ష గాజులు అమ్మవారికి తీసుకురావటం జరిగింది. చిన్నపిల్లలకి ప్రత్యేకించి పిల్లలకి కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన గాజులు ఇవ్వటం జరుగుతుంది. శనివారం నాడు లక్ష గాజుల పూజ. తదుపరి మరి విశేషంగా పదకొండో రోజు సెప్టెంబర్ మూడో తారీఖున అమ్మవారికి శ్రావణ మాసంలో పూజ చేసిన పసుపు, కుంకుమ, గంధం గాజులు అమ్మవారి రక్ష భక్తులందరికీ ఇవ్వటం జరుగుతుంది. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.